నిన్న రాత్రి అనగా 29/12/2024 తేదీ అర్ధరాత్రి ఈస్ట్ గోదావరి జిల్లా ఎస్పీ నరసింహ కిషోర్ ఐపీఎస్ సార్కి రాబడిన సమాచారం మేరకు special party, SB, local police మేమంతా కలిపి బూరుగుపూడి గేట్ వద్ద గల ఏబిఆర్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ నాగసాయి ఫంక్షన్ హాల్లో అమ్మాయిని తీసుకొచ్చి పార్టీ చేసుకుంటున్నారన్న ఇన్ఫర్మేషన్ మీద రైడ్ చేయడం జరిగింది. ఆ రైడ్లో మేము వెళ్ళేటప్పటికి 5 లేడీస్ ఫంక్షన్ హాల్లో కనపడడం జరిగింది. ముగ్గురు లేడీస్, ఇద్దరేమో రూమ్స్లో ఉండటం జరిగింది. వాళ్ళతోటి కలిపి ఒక 13 మంది పర్సన్స్ ఆ అమ్మాయిలతోటి డ్యాన్స్ చేస్తా ఫుడ్ తింటా తాగటం జరుగుతూ ఉంది. వెంటనే దాని మీద విచారించగా గుజరాత్ మైక్రో న్యూట్రియంట్స్ కంపెనీకి చెందిన సేల్స్ ఎగ్జిక్యూటివ్ గోపాలకృష్ణ అనే అతను ఫెర్టిలైజర్ షాప్ డీలర్స్ని కొంతమందిని చుట్టుపక్కల అతనికి తెలిసిన వాళ్ళని ఒక 10 మందిని సెక్యూర్ చేసి వాళ్ళందరినీ తీసుకొచ్చి అతనికి తెలిసిన అమ్మాయిల్ని అను అనే అమ్మాయికి కాంటాక్ట్ చేస్తే ఆ అమ్మాయి కాకినాడ నుంచి ముగ్గురిని, ఒక అమ్మాయిని రంపచోడవరం నుంచి, ఒక అమ్మాయిని రాజమండ్రి నుంచి తీసుకురావడం జరిగింది. వాళ్ళందరినీ ఫెర్టిలైజర్ డీలర్స్ తోటి కలిపి ఎంజాయ్ చేద్దామని చెప్పి రావడం జరిగింది. వాళ్ళు ఈ ఫంక్షన్ హాల్ని సత్తి బామిరెడ్డి అనే అతని దగ్గర బుక్ చేసుకోవడం జరిగింది. సత్తి బామిరెడ్డి అబ్బాయి రామిరెడ్డి ఈ ఫంక్షన్ హాల్లో వీళ్ళకి ఫెసిలిటేట్ చేయడం జరిగింది. అమ్మాయిల్ని సెక్యూర్ చేసుకోవడం జరిగింది. అదేవిధంగా 13 మంది ముద్దాయిల్ని కూడా పికప్ చేసుకుని దానికి మీడియా రిపోర్ట్ రాసి కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. అమ్మాయిల్ని మెడికల్ ఎగ్జామినేషన్ నిమిత్తం గవర్నమెంట్ హాస్పిటల్ రాజమండ్రికి పంపడం జరిగింది. వీళ్ళని కూడా కోర్టు దగ్గర ప్రొడ్యూస్ చేయడం జరుగుతుంది.
సార్, సెక్షన్లు ఏం పడ్డాయి sir?
Immoral traffic prevention act అని చెప్పి అమ్మాయిల్ని ఈ విధంగా వ్యభిచారాన్ని నిర్వహించటం నేరం అని చెప్పి దానికి సంబంధించి ఆ యాక్ట్ ప్రకారం నమోదు చేయడం జరిగింది.
సార్,
రూమ్కి అమ్మాయిలు తీసుకెళ్లే లోపు మనకి ఇన్ఫర్మేషన్ తోటి వచ్చి మనం పట్టుకుంటాం జరిగింది. 12, 2 మధ్యలో, 11:30 2 మధ్యలో, మిడ్ నైట్.
బట్టిలోకి రాదు కదండి అది ఓన్లీ.
ఏం లేవండి, డ్రగ్స్ కానీ గంజా కానీ ఏం లేదు.
ఏం లేదు.
ఓన్లీ మందు, ఫుడ్.
మందు, ఫుడ్, లిక్కర్ ఒకటి.
నా కార్యాలయాన్ని ఏమన్నా సీజింగ్?
సౌండ్ సిస్టమ్ ఒకటి సీజ్ చేయడం జరిగిందండి. ఈ నిరోధులు సీజ్ చేయడం జరిగింది. తర్వాత అమ్మాయిని ఎవరైతే డ్రైవర్ తీసుకొచ్చాడో అతను కూడా అరెస్ట్ చేయడం జరిగిందండి. మొత్తం 13 మందిని మనం అరెస్ట్ చేయడం జరిగింది.
సార్, ఇప్పుడు
ఆ ఓనరు కొడుకుని అరెస్ట్ చేయడం జరిగింది. ఓనర్ ఎవరన్నారో అతను పరారీలో ఉన్నాడు. ఈ 5 లేడీస్ని కూడా విక్టిమ్స్ కింద భావించి మెడికల్ టెస్టులు చేయించి మేజిస్ట్రేట్ గారి దగ్గర ప్రొడ్యూస్ చేస్తే వాళ్ళని కన్సర్న్ హోమ్కి, రెస్క్యూ హోమ్కి తరలిస్తారు.
సార్, మూడు.
కార్లు ఇన్వెస్టిగేషన్కి ఉపయోగం అంటే అతను 6 ఇయర్స్ నుంచి ఇక్కడే చేస్తూ ఉన్నాడు. అదే ఆ డీలర్స్ ఎక్కడెక్కడంటే పాలకొల్లు, తణుకు, ఆచంట, గోపాలపురం, ధవళేశ్వరం, గోపాలపురం చుట్టుపక్కల.
అంటే.